ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు సోమవారం ఏప్రిల్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు. ఈరోజు సువిశేష పఠనంలో క్రీస్తు ప్రభు మనకు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారు. ఏమిటంటే, మాటలకు చేతలకు పొంతన ఉండాలి అనేది. మనం మామూలు భాషలో చెప్పుకోవాలి అంటే, ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని మనం ప్రగల్భాలు పలుకుతూ ఉంటే ఆ ప్రేమకు తోడుగా ఆజ్ఞలను పాటించాలి అని ఈ రెండిటికి లింక్ పెడుతున్నారు క్రీస్తు ప్రభు. దాన్నే మనం యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు మనం చూస్తాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు ఏమంటున్నారు? నీవు దేవుని ప్రేమిస్తున్నావు అని నువ్వు గర్వపడుతూ ఉంటే దాన్ని చేతలలో చూపించాలి. కాబట్టి ఈ ప్రేమ అనేది దేవుని కట్టడలను, చట్టాలను, నియమాలను, ధర్మశాస్త్రాన్ని తెలుసుకొని పాటించడం ద్వారానే ప్రేమను చూపిస్తాం. అందుకే క్రీస్తు ప్రభు శిలువ మీదనే అన్నారు, తండ్రి నీవు నాకు అప్పగించినది మొత్తాన్ని నేను పరిపూర్తి చేసుకున్నాను, ఇక నా ప్రాణాన్ని నీ చేతిలో అప్పగిస్తున్నాను అని ఆయన ప్రాణం విడిచారు. అంటే ఏమిటి? నీవు నన్ను ప్రేమిస్తున్నావు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, దానికి ఆధారం ఏమిటంటే నీ చిత్తాన్ని నెరవేర్చటమే అని క్రీస్తు ప్రభు చక్కటి భాషలో చెప్పారు మనకు. ఇంతకన్నా స్పష్టంగా మనం ఏం చెప్పగలుగుతాం? తల్లిదండ్రులనే తీసుకుందాం, ప్రేమించమని వాళ్ళకి ఎవరు చెప్తారు? జన్మనిచ్చిన వాళ్ళు ఆ తల్లిదండ్రులు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నారో మనం మరొకరు మనకు వచ్చి తెలియజేయాల్సిన అవసరం లేదు. అర్ధరేత్రులో అయినా బిడ్డ కేకలు పెడుతూ ఉంటే బిడ్డకు ఏదో అవసరం ఉంది అని తల్లి రావడం, ఇదిగో వెళ్ళి చూడు అని తండ్రి చెప్పటం ద్వారా, క్రియల ద్వారానే ఆ బిడ్డకు మనం ఎంతో శక్తిని, ప్రాణాన్ని ఇస్తున్నాము అని తెలుసుకుంటాం. దాన్ని ఉదాహరణగా తీసుకొని క్రీస్తు ప్రభు, ప్రేమైన సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటే దానికి నువ్వు ఇవ్వవలసిన సాక్ష్యం, ఉదాహరణ లేదా ప్రత్యుత్తరం, జవాబు ఏమిటి అంటే, ఆ దేవాది దేవుడు మనకు ప్రసాదించిన ఆ పది ఆజ్ఞలను మనం పాటిస్తే ఆ పది ఆజ్ఞల ద్వారా దేవుని ప్రేమిస్తున్నామని మనం నిరూపించుకోగలుగుతాం. దీన్నే క్రీస్తు ప్రభు పరలోక జపం ద్వారా మనకు అందించారు. తెలుసుకోండి ప్రేమైన సహోదరి సహోదరి, ఏమిటి పరలోక జపం? ఆనాడు ఆ యావే దేవుడు మోషే ద్వారా ఆ సీనాయి కొండ మీద అందించిన ఆ రెండు పలకల్లో ఉన్న ఈ పది ఆజ్ఞలను క్రీస్తు ప్రభు నూతన నిబంధనలో ఆ శిష్యులు వచ్చి మాకు ప్రార్థించడం నేర్పించవయ్యా అని అడిగితే, వాళ్ళకు ప్రార్థించే పద్ధతులు లేక కాదు, విధానాలు లేక కాదు, ప్రార్థించలేక కూడా కాదు, ఇంకా ఏదైనా కొత్తదనం, నిండైన భావం ఏదైనా ఉందో మాకు చెప్పు అని వాళ్ళు వచ్చి అడిగినప్పుడు పరలోక జపాన్ని నేర్పించారు. ఆ పరలోక జపం మరేంటో కాదు, ఆ పది ఆజ్ఞల సారాంశమే ఈ పరలోక జపం. ఎంత లోతైన భావం ఉంది చూసారా? ఒక్కసారి మరొకసారి చదివి ఈ పది ఆజ్ఞలు అందులో ఎలా ఇమిడి ఉన్నాయో తెలుసుకుందాం. సరే, ఆ విషయాన్ని అట్ట వదిలిపెడితే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆజ్ఞలను పాటించటం. అందుకే కదా క్రీస్తు ప్రభు కడరా భోజనం నాడు మనకేం తెలియజేశారు? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెబుతూ ఉన్నాను, దానికి ఉదాహరణగా ఇదిగో నేను వచ్చి మీ కాళ్ళను కడగటం అనేది నేను చేపి చూపిస్తున్నాను. కాబట్టి కావాల్సింది ప్రేమ ఎచ్చట ఉండునో అచ్చట దేవుడు ఉంటాడు, లేదా మనం ఉంటాము అని చెప్పుకున్నామంటే, మనం ఎక్కడైతే ఎప్పుడైతే నిజమైన ప్రేమ అవసరమో దాన్ని చేతల ద్వారా చూపించడం, క్రియల ద్వారా నిరూపించుకోవడం అనేది కావాలి అని. అందుకు క్రీస్తు ప్రభువే చక్కటి ఉదాహరణ ఇచ్చారు లూకా సువార్తలో. మంచి సమద సమరయుని కథ. ఈ కథలో ఆ సమరీయుడు యూదుడు కానివాడు ఏ విధంగా ఆ దొంగల చేత పట్టుబడి కొట్టబడిన వాడికి ఎంత సేవ చేశారో దాన్ని ఉదాహరణగా చెప్పి, ఆ విధంగా మీరు కూడా దేవుని మీద మీకున్న ప్రేమను సంపూర్ణం చేసుకోండి, పరిపూర్ణం చేసుకోండి, పూర్తి కావించండి అని మనకు తెలియజేస్తున్నారు ప్రియమైన సోదరులారా. కాబట్టి ప్రేమను మనం చూపిస్తున్నాము అంటే అది ఏదో విధంగా మాటలకే పరిమితం కాకుండా చేతలను దాటిపోవాలి అనేది ఈరోజు సువిశేష పట్టణంలో క్రీస్తు ప్రభు మనకు తెలియజేస్తున్నారు. ఇక చివరగా ఏమంటున్నారు తెలుసా? మీరు ఆ దేవుని ప్రేమను ఈ ఆజ్ఞల రూపం పాటించటంలో నెరవేరుస్తున్నారు లేదా దాన్ని మీరు నిర్వర్తిస్తున్నారు అంటే అది మీ అంతటా మీరు చేయట్లేదు. అందుకు పవిత్రాత్మ శక్తి మీ మీద వస్తుంది. అందుకే మనకు కొరింథీయులకు రాసిన లేఖలో స్పష్టంగా చెప్తారు, పన్నెండవ అధ్యాయం, పవిత్రాత్మ వరాలలో మనకు ప్రధానంగా ఉన్న వరం జ్ఞానం, తెలివి. ఆ పవిత్రాత్మ దేవుడు మన ప్రేమలను వాస్తవికం చేయడానికి మనకు ఆ జ్ఞానము, తెలివి అనేది ప్రసాదిస్తారు. వాటితో పాటు ఇంకా ఎన్నో వరాలు ఉన్నాయి. పవిత్రాత్మ వరాల గురించి మనం పఠించవచ్చు, ధ్యానించవచ్చు. కాబట్టి మన క్రైస్తవ మత క్రైస్తవ మతం అనేది నిజంగా నిలదొక్కుంటుంది అంటే అనేక మంది క్రైస్తవేతరులు చెబుతున్నట్టుగా వారు చూపిస్తున్న ఆ కరుణ, ఆ కృప, ఆ దయ అనేవి ఎంతోమందిని ప్రభావితం చేస్తూ ఉన్నాయి. వారు కూడా ఆ ప్రజా సేవలో లీనమైపోయేటట్టుగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నాయి. కాబట్టి ఇదంతా ఆ పవిత్రాత్మ శక్తి ప్రభావం అనేది మనకు తెలియజేస్తున్నారు ప్రియమైన సోదరులారా. అది మనం తెలుసుకోవాలి. కాబట్టి ఈ ప్రార్థన చేసేటప్పుడు ఆ పవిత్రాత్మ వరాలు మన మీద కురియబడాలని, ఆ పవిత్రాత్మ శక్తి మనను నింపి ఆవేశింపచేసి మనం ఆ చేతలలో, ఆ క్రియలలో లీనమయ్యేటట్టు, తద్వారా దేవుని బిడ్డలము అని నిరూపించుకునే అదృష్టాన్ని మనకి ఇవ్వమని ప్రార్థించుకుందాం. ఆమేన్.